హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన పెద్ద ఇల్లు కావాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలని చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. కేవలం 45 లక్షల రూపాయలకి 185 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విజయవాడ టు మంగళగిరి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండే ఎర్రబాలెం విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మంగళగిరి నుంచి రెడ్డిపాలెం వెళ్ళే రోడ్డు అనమాట ఇది. సో మన ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి వెళ్ళే పాత రోడ్డు అనమాట ఇది. సో మీకు ఐడియా ఉంటుంటుంది. విజయవాడ సిటీ నుంచి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో మంగళగిరి సెంటర్కి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఎర్రబాలెం విలేజ్ అండి. ఇక్కడే మనకి నవులూరు విలేజ్ కూడా వస్తుంది. సో ఇక్కడ మంగళగిరి గాంధీ బొమ్మ సెంటర్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అనమాట. ఈ ఏరియాలో ఈ సిమెంట్ రోడ్డు ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. రోడ్ అనేది వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. కార్ అది మనకి ఇంటి దగ్గరికి వెళ్ళిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్, చాలా క్లాస్గా ఉంటుంది. హౌస్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. ప్రస్తుతానికి హౌస్ అనేది బ్యాంక్ వారు సీజ్ చేశారు కాబట్టి ప్రాపర్టీని ఎవరు వాడట్లేదు, ఎవరు ఉండట్లేదు. సో మొత్తం 185 గజాలు అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 30 వెడల్పు 54 లోతు అయితే వస్తుందండి. మొత్తం 3.5 సెంట్లు మనకి ల్యాండ్ అయితే వస్తుందండి, దాదాపుగా 4 సెంట్లు. సో ఈ హౌస్ అనమాట ఇది. ఇంటి ముందు రోడ్డు మనకి ట్రాన్స్పోర్ట్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంది. అయితే ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టేంత స్పేస్ అయితే లేదు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా మనకి 5 to 10 years old అయితే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. అయితే ఈ హౌస్ని ఇంకా రెనోవేషన్ చేయించి మిగతా ల్యాండ్లో కూడా ఇంకొంచెం బిల్డింగ్ని ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నారు, అంటే కొంచెం పెద్దగా చేద్దాం అనుకున్నారు బిల్డింగ్ని. అయితే మధ్యలోనే ఆపేశారు. బ్యాంక్ వారు లోన్ అనేది కట్టలేకపోయారు కాబట్టి ఈ ప్రాపర్టీని ఇప్పుడు బ్యాంక్ వారే సేల్ చేస్తున్నారు ఆక్షన్లో. బేసిక్ రిజర్వ్ ప్రైస్గా మనకి 44,80,000 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్ అండి. అంటే సుమారుగా 45 లక్షల రూపాయలు అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ పిల్లర్స్ అవి కూడా వేశారు, స్లాబ్ అది పెద్ద చేద్దామని. సో ఇది సౌత్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. అంటే మనకి రోడ్డు ఫేసింగ్ ఉన్నది సౌత్, మనం ఆగ్నేయం నడక మనకి ఈస్ట్ గుమ్మాలతోటి ఈ ప్రాపర్టీ అయితే కట్టారండి. ఇక్కడ ఎదరికి స్లాబ్ని అయితే కనుక పెంచుదాం అనుకున్నారు, కానీ మధ్యలోనే ఆపేశారు ఇదంతా కూడా. సో ఇదంతా కూడా మనం కావాలనుకుంటే కంప్లీట్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఇక్కడున్న వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఇది రీజనబుల్ ప్రైస్ అని చెప్పేసి అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఒకసారి మీరు కూడా చూడండి, ఈ ప్రాపర్టీ అనేది మీకు వాల్యుబుల్ అనిపిస్తే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడున్న ల్యాండ్ కాస్ట్ ప్రకారంగా కనీసం మనకు ఒక 20,000 రూపాయల నుంచి 30,000 వరకు ల్యాండ్ కాస్ట్ అయితే ఉంటుందండి. బిల్డింగ్ వాల్యుయేషన్తో చూసుకుంటే కనుక మనకు ఒక 50 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. సో పర్లేదండి, తీసుకోవచ్చు. ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి.
సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.